డాక్టర్ Venkata Chaganti గారికి నమస్కారం. ఇంకొక ప్రశ్న ఉందండి సార్. ఇది మీరు తప్పుగా అనుకోకూడదు. ఒక అవుట్ ఆఫ్ క్యూరియాసిటీతో ఈ ప్రశ్న అడుగుతున్నానని భావించండి. మీరు ఇదివరకు చాలాసార్లు మీ వీడియోలో చెప్పారు. అదేవిధంగా మీరు ఒక పిఎంసి అనే ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా మీరు ఏం చెప్పారంటే, మీరు దాదాపు ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం మీరు భారతదేశంలో ఉన్నప్పుడు యోగుల కోసం మీరు అన్వేషిస్తున్నటువంటి సమయంలో మీరు చాలా అడవులు తిరిగారు. చాలా కర్ణాటక, కేరళ, అటు ఆంధ్రప్రదేశ్, చాలా అడవులు తిరిగినప్పుడు మీకు నల్లమల్ల అడవుల్లో మీరు ఒక యోగిని కలిశారని, మీరు ఆ యోగితో ఏమీ మాట్లాడలేదు, ఆ యోగి కూడా మీతో ఏమీ మాట్లాడలేదని, కానీ దాని పిదప మీ యొక్క వేద అధ్యయనం చాలా చురుగ్గా సాగిందని మీరు ఆ పిఎంసి ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మీరు చెప్పడం జరిగింది. అయితే దాని మీద నాకు ఆసక్తికరమైనగా కొన్ని కొన్ని డౌట్స్ వచ్చాయి సార్. అసలు అంటే చూడండి సార్, మీరు మీరు తప్పుగా అనుకోకూడదు, నా రిక్వెస్ట్ ఇది. ఇప్పుడు మీరు ఇప్పుడు ముప్పై నలభై సంవత్సరాల నుంచి వేద అధ్యయనం చేశారు కాబట్టి మీరు ఇప్పుడు మీకు చాలా ప్రజ్ఞ ప్రతిభ ఉంటుంది వేదం లోపట. ఆ ముప్పై నలభై సంవత్సరాల క్రితము మీరు ఇంకా ప్రారంభ స్థాయిలో ఉన్నారు కాబట్టి ఇప్పుడున్నంత నాలెడ్జ్ మీకు అప్పటికి ఉండి ఉండకపోయి ఉండొచ్చు వేదాల మీద. అప్పుడుకి అయినా కూడా మీరు ఆ పర్టికులర్ పర్సనే అసలు సిసలైన యోగి, ఫేక్ యోగి కాదు, అతనే కరెక్ట్ యోగి అని మీరు వారిని ఎట్లా గుర్తుపట్టగలిగారు అనేది నా ప్రశ్న. రెండో ప్రశ్న ఏంటంటే సార్, మళ్ళీ మీరు వారితోనే ఏమీ మాట్లాడలేదు, వారు కూడా మీతో ఏమీ మాట్లాడలేదు. ఒక just I would like to explain this with an example. ఉదాహరణకి నేను ఒక మ్యాథమెటిషియన్ అనుకోండి, మీరు కూడా ఒక మ్యాథమెటిషియన్ అనుకోండి. మనం ఇద్దరం కలిసి ఒక మ్యాథమెటికల్ మోడల్ గురించి మాట్లాడుకుంటూ ఉంటే నేను మ్యాథమెటిషియన్ అని మీకు అర్థమవుతుంది, మీరు మ్యాథమెటిషియన్ అని నాకు అర్థమవుతుంది. అలా కాకుండా మనం సైలెంట్గా ఒకరినొకరం అలా చూసుకుంటున్నాం అనుకోండి, నేను మ్యాథమెటిషియన్ అని మీకు ఎట్లా తెలుసు తెలిసి వస్తుంది, మీరు మ్యాథమెటిషియన్ అని నాకు ఎట్లా తెలిసి వస్తుంది? ఒకవేళ మన ఇద్దరికీ తెలిసిన ఎవరైనా మూడో థర్డ్ పర్సన్ వచ్చేసి నేను మ్యాథమెటిషియన్ అని మీకు, మీరు మ్యాథమెటిషియన్ అని నాకు చెప్పినా కూడా ఆ వ్యక్తి కూడా మ్యాథమెటిషియన్ అయి ఉండాలి కదా. మన ఇద్దరు మ్యాథమెటిషియన్ అవరా కాదా అని తెలియాలంటే అతనికి కూడా మ్యాథమెటిక్స్ వచ్చి ఉండాలి కదా. సో ఒకవేళ మీరు మీరే మీకు మీరుగా స్వయంగా నిర్ధారణ చేసుకున్నారా ఆ వ్యక్తి అసలు సిసలైన యోగి అవునా కాదా అని, లేకపోతే మీరు వేరే ఎవరైనా థర్డ్ పర్సన్ చెప్తే మీరు విని అతని యోగి అని నమ్మారా? ఒకవేళ థర్డ్ పర్సన్ చెప్పిన దాన్ని మీరు విని నమ్మినట్టయితే ఆ థర్డ్ పర్సన్ కూడా యోగి అయి ఉండాలి కదా. సో ఇది చాలా ఆశ్చర్యంగా నాకు అంటే చాలా ఆసక్తికరంగా అనిపించింది. అసలు మీరు నాకు చాలా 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 బలంగా ఉందండి. అసలు అసలు యోగి అనే వ్యక్తి నిజంగా ఎగ్జిస్ట్ అవుతాడా? ఒకవేళ ఎగ్జిస్ట్ అవుతే అతని యొక్క దైనందిక ట్వంటీ ఫోర్ బై సెవెన్ అతని యొక్క దినచర్య ఎట్లా ఉంటుంది, అతను ఏం తింటాడు, ఎలా నడుస్తాడు, ఎలా స్పందిస్తాడు, అసలు అసలు అతను అతని సమయాన్ని ఎలా ప్రాపర్గా యూటిలైజ్ చేస్తాడు? నాకు చాలా ఆసక్తిగా ఉంది. అట్లాంటి ఒక పర్సన్ని నేను చూడాలి. అంటే ఎందుకంటే ఇన్స్పైర్ అవుతారు జనాలు. జనరల్గా డాక్టర్ని చూసి ఇన్స్పైర్ అయ్యి డాక్టర్ అయిన వాళ్ళు, కలెక్టర్ని చూసి ఇన్స్పైర్ అయ్యి ఐఏఎస్ ఆఫీసర్ అయిన వాళ్ళు ఉన్నారు. అట్లానే ఒక నిజమైన యోగిని కలిసి నిజంగా వారిని మనం పరిశీలన చేస్తే నిజంగా వేదంలో చెప్పినటువంటి ఏ టు జెడ్ క్యారెక్టరిస్టిక్స్ వాళ్ళలో కనబడి వాళ్ళు ఒక అద్భుతమైన జీవితాన్ని గడుపుతూ ఉంటే వారిని చూసి మనం ఎందుకు ఇన్స్పైర్ కాకూడదు? వాళ్ళు ఎందుకు బయటకు వచ్చి ప్రజల్ని ఇన్స్పైర్ చేయకూడదు అనేది నాకు ఉన్నటువంటి ఒక భావన, ఒక అభిప్రాయం. సో దీనిపై మీరు స్పందించి వివరణ ఇస్తే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను సార్. ధన్యవాదాలండి.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Prashanth Kurapati ప్రశ్న విన్నారు కదండి. నేను పాత వీడియోల్లో ఎక్కడో చెప్పినట్టున్నాను, అది పిఎంసి ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అని కూడా చెప్తున్నారు. సో దానిలో నేను ఒక యోగిని కలిశాను, చాలా అడవులు తిరిగాను, అడవుల్లో ఒక యోగి కలిశాడు. ఆయన తర్వాత నాకు వెంటనే వేదం తొందరగా అభ్యసించడానికి సాధ్యమైపోయింది అన్నాను. అతనితో నేనేం మాట్లాడలేదు, అతను కూడా నాతో ఏం మాట్లాడలేదు. ఈ విషయం చెప్పాను నేను. నిజమే చెప్పినట్టు కూడా జ్ఞాపకం వస్తుంది ఇప్పుడు. ఎస్, అయితే ఇప్పుడు అనేది ఏంటంటే, నేను నాకు ఆ సమయంలో నాకు ఇంకా నేను ఇంత వేదం చదవలేదు, ఇంత అభ్యసించలేదు, మరి నాకు అతన్ని నేను ఎట్లా గుర్తుపట్టాను యోగి అని కదా. న్యాచురల్లీ కదా. ఇప్పుడు బంగారం ఉంది వస్తువు, ఈ వస్తువు బంగారం అని తెలియాలంటే ఇదివరకు నేను దాని గురించి చూసి దాన్ని నేర్చుకొని ఇది బంగారము అని తెలుసుకొని అప్పుడు గుర్తుపట్టడానికి వీలవుతుంది. ఇప్పుడు గిల్ట్ నగలు వస్తాయి, ఆ గిల్ట్ నగలు చూడంగానే ఆడవాళ్ళు ఈజీగా గుర్తుపట్టేస్తారు, ఇది గిల్ట్ నగలు, ఇది బంగారం కాదని. ఎందుకంటే వాళ్ళకి ఆ సెన్స్ బాగా తెలుసు, వాళ్ళకి అలవాటు అయిపోతుంది. మనకు అలవాటు ఉండదు. సో మనం కూడా అలవాటు చేసుకుంటే గుర్తుపట్టచ్చు. బంగారం బరువుగా ఉంటుంది, చిన్నగా ఉన్నా కానీ బరువుగా ఉంటుంది. అంటే మీరు ఇనుము బంగారం రెండు ఒకే సైజు తీసుకుంటే బంగారము వెయిట్ ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే దాని డెన్సిటీ ఎక్కువ. సో అది మనకి బంగారం అని గుర్తుపడతాం. అయితే బంగారాన్ని టెస్ట్ చేసే వాళ్ళు అయితే దాన్ని ఒక కెమికల్కి రాసి తెలుసుకొని చెప్తారు వాళ్ళు. సో ఇవన్నీ కూడా మనకి తెలిసిన ప్రాసెస్లే. అలానే ఏ మెటీరియల్ ఏంటి అనేది ఆ సైంటిస్టులు, ఆ టెక్నీషియన్స్ ఎవరైతే ఆ ఫీల్డ్లో ఉన్నారో వాళ్ళు గుర్తుపడతారు. కాబట్టి నేను అన్ని సంవత్సరాల క్రితం నేను ఇంత చదవలేదు, చదువుకోలేదు, అలాంటప్పుడు నాకు అతను యోగి అని ఎట్లా గుర్తుపట్టాను? ఇది ఆయన సమస్య. సో అలానే ఒకవేళ యోగి అని గుర్తుపట్టాలంటే ఏమన్నా గుర్తులు ఉన్నాయా అని అడుగుతున్నాడు. యా, చెప్తాను ప్రశాంత్ గారు. ఇప్పుడు మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నేను అప్పుడు చూసినప్పుడు అతను యోగి అని వెంటనే నాకు తెలియదు. కానీ అతను యోగి అని తర్వాత రూఢం ఎప్పుడైందంటే నాకు వేదం తెలిసినప్పుడు. అప్పుడు ఆ గుర్తన్నీ తెచ్చుకొని అరే అతనే కదా అని అనుకున్నాను అనమాట. సో అది విశేషం అనమాట. నేను పలకరించడానికి కూడా ప్రయత్నం చేస్తే పలకలేదు అతను. సో ఇది విశేషం అనమాట. సో అతను యోగి అని అప్పుడు అర్థమైంది నాకు. ఎందుకంటే ఆ తర్వాత నుంచి నాకు వేదాన్ని ఎప్పుడు అర్థం చేసుకోవాలన్నా కానీ అతని యొక్క స్వరూపం కనిపించేది. సో అలా కొన్నాళ్ళు జరిగింది, ఆ తర్వాత మాయమైపోయింది. సో విశేషం ఏంటంటే అలా జరిగింది జరిగితేనే వేదం వస్తుందని నేను చెప్పట్లేదు, నాకు ఆ సంఘటన జరిగింది. నంబర్ వన్ ఇది. నంబర్ టూ ఏంటంటే ప్రశాంత్ కూరపాటి గారు, మీరు కూడా ఇది ఎక్స్పీరియన్స్ అయి ఉంటారు. మీరు ఏదైనా స్కూల్లో కానీ కాలేజీలో కానీ చదివేటప్పుడు టీచర్ చెప్పేది ఏదైనా విషయం ఉంటే కొంతమంది ఒక్కసారికే గుర్తుపట్టేస్తారు, నేర్చేసుకుంటారు. కొంతమంది రెండు సార్లు, కొంతమంది మూడు సార్లు చదివితే కానీ నేర్చుకోరు. ఇలా మనకి students different people will the same class, ఒకే క్లాస్లో ఒకే తరగతిలో రకరకాల విద్యార్థులు ఉంటారు. మీరు అది గమనించే ఉంటారు. కొంతమంది బాగా టకామని పట్టేస్తారు, ఇంకెక్కువ చదువుకో అక్కర్లే, వాళ్ళకి జ్ఞాపకం ఉంటుంది అది. కొంతమంది అయితే రెండు మూడు సార్లు చదవాలి, మెమరైజ్ చేయాలి, ఇంకోటితో డిస్కస్ చేయాలి, ఓహో అని అండర్స్టాండింగ్ వచ్చేదాకా వాళ్ళకి అది గుర్తురాదు. ఇవి ఒక్కొక్క వ్యక్తి యొక్క పూర్వజన్మ కర్మ ఫలము. వాళ్ళు పూర్వజన్మలో ఇదివరకు ఎంత శ్రమ పడ్డారో ఆ శ్రమను బట్టి ఇప్పుడు ఉంటుందన్నమాట. సో దాన్ని బట్టి వాళ్ళకి ఆ మేధస్సు కానీ అది కానీ ఏర్పరచుకుంటారు. సో పూర్వజన్మలో నేను బహుశా నేను అక్కడ దాకా వెళ్ళానేమో ఏమో తెలీదు నాకు కూడా. సో there four వెంటనే అతను చూడగానే అనిపించి ఉండొచ్చు నాకు. సో అది పాసిబిలిటీస్ ఉన్నాయి. నేను చెప్పాను కదా, కనురెప్ప కూడా వాల్చలేదు అతను, వాల్చకుండా నిశ్చలంగా వెళ్ళిపోతూనే ఉన్నాడు ఆయన. సో అటువంటి వ్యక్తి నేను ఎప్పుడు చూడలేదు. అలా కనురెప్ప కూడా వాల్చకుండా సాధ్యం కాదు. మీరు ఇప్పుడు నా వీడియో చూస్తుంటే చాలాసార్లు నేను కనురెప్పలు కొడుతూ ఉంటాను, మీరు కూడా కనురెప్పలు కొడతారు. కనురెప్పలు కొట్టకుండా మనిషి ఉండలేడు. ఎందుకంటే మనం కోరికల పుట్ట, మనం ఎంత కోరికలు ఉంటే మనలో అన్ని కోరికలు ఉంటాయి. సో ఆ కోరికలన్నింటినీ నెరవేర్చుకోవడము, లేకపోతే ఆ కోరికలతో పని లేకపోవడం ఉంటేనే కనురెప్పలు వాల్చకుండా అట్లా కొట్టి తెరవడం ఉండదు. కనురెప్పలు మనం మూసుకుంటాం ధ్యానంలోకి వెళ్ళినప్పుడు, కనురెప్పలు తెరుస్తాము చూడాలనుకున్నప్పుడు. కానీ కనురెప్పలు మాటి మాటికి ఒక నిమిషానికి కొన్నిసార్లు కొడుతూ ఉంటాం, మనకు తెలియదు ఎందుకు కొడతామంటే అది రీజన్ అన్నమాట. సో ఈ మనసు యొక్క చంచలమైన మనసు కదా, అటు ఇటు తిరుగుతూ ఉంటుంది కాబట్టి కనురెప్పలు కొట్టవలసి వస్తుంది. సో ఇది సామాన్యంగా జరిగే ప్రక్రియ. అదే ఐ డాక్టర్లు ఏమంటారంటే, లేదు వాటికి లిక్విడ్ కావాలి, ఆ కంటి మీద ఆ లిక్విడ్ రాకపోతే కన్ను సరిగా చూడలేదు, ఆ లిక్విడ్ కోసం కనురెప్పలు ఆడుతూ ఉంటాయని. సో ఇది వాళ్ళ సిద్ధాంతం అది. సో ఇలా మనము రకరకాలుగా మనం గుర్తుపట్టాలి. సో యోగి అన్న అతన్ని ఎలా గుర్తుపట్టాలి అన్నది, ఇప్పుడు యోగి ఉన్నాడు, అతను యోగాభ్యాసం చేస్తున్నాడు, చాలా ఫలితం సాధించాడు, చాలా మటుకు అతను ధ్యానం దాకా వెళ్ళాడు, సమాధికి వెళ్ళబోతున్నాడు. అతని అట్లాంటి యోగులు మామూలుగా మళ్ళీ మన సంసారం జీవితంలోకి వస్తారు. వాళ్ళు వచ్చి మళ్ళీ వెళ్ళిపోయి ధ్యానం చేసుకుంటూ ఉంటారు అన్నమాట. సో ఇవి జరుగుతూ ఉంటారు అన్నమాట. అలాంటి వ్యక్తులను ఎలా గుర్తుపట్టాలి? ఇప్పుడు నేను చూసిన వ్యక్తి అలాంటి వ్యక్తి అన్నమాట. సో ఇక కంప్లీట్ సమాధిలో ఉన్న వాళ్ళు ఇక బయటికి రాలేరు కాబట్టి సమస్య లేదు. కానీ సమాధిలో ఉన్నవాళ్ళు కూడా కొంత తడవ తర్వాత బయటికి రావాల్సిందే, ఎందుకంటే ఈ శరీరం ఉంది కాబట్టి. ఈ శరీర పోషణ కోసమో శరీరార్థమో బయటికి రావాల్సిందే. సో అలానే యజ్ఞాలు చేయవలసి ఉంటుంది వాళ్ళు, దానికి బయటికి రావాల్సిందే. సో వాళ్ళు ఎలా ఉంటారు చూడ్డానికి అని మీ ప్రశ్న. దానికి మహర్షి దయానంద సరస్వతి గారు చక్కటి సందేశం ఇచ్చారు. అది మనం ఒకసారి ఇప్పుడు చదువుకుందాం. ఉపాసకుడు యోగి ఉపాసనను విడిచి సాంసారిక వ్యవహారములందు ప్రవృత్తుడైనప్పుడు అతని ప్రవృత్తి సాంసారిక పురుషుల ప్రవృత్తి వలె ఉండునా, దానికి విలక్షణముగా ఉండునా అన్న ప్రశ్న అనమాట. అంటే విడిచి అంటే యో యోగాభ్యాసం విడిచని కాదు, అంటే యోగాభ్యాసం అభ్యసించిన తర్వాత మళ్ళీ సంసారంలోకి వచ్చి మళ్ళీ సంసార పనులు చేసుకుని మళ్ళీ యోగాభ్యాసానికి వెళ్ళిపోయేవాళ్ళు, ఇలాంటి వ్యక్తుల గురించి మాట్లాడుతున్నాం. దానికి సమాధానం ఇచ్చారు మహర్షి గారు. ఏమని ఇచ్చారంటే, ఉపాసకుడైన యోగి సాంసారిక వ్యవహారములందు ప్రవర్తించినప్పుడు అతని వృత్తి హర్ష శోకములు లేనిదై శాంతము, ధర్మరూఢము, విద్యా విజ్ఞాన ప్రకాశము, సత్యతత్వ నిష్ఠయు కలదై మిక్కిలి తీవ్రమై సాధారణ మనుష్య విలక్షణమై అపూర్వమై ఉండును. సో ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి దీన్ని చదువుతాను, ఎందుకంటే మీకు పెద్ద సెంటెన్స్ కాబట్టి మళ్ళీ ఒక్కసారి చదివితే మీకు అర్థమవుతుంది. అదేంటంటే, సో ఉపాసకుడైన యోగి సాంసారిక వ్యవహారములందు ప్రవర్తించినప్పుడు అతని వృత్తి హర్షశోకములు లేనిదై, హర్షము శోకము రెండు ఉండవు, ద్వంద్వాలకు అతీతం లేనిదై, శాంతము ధర్మరూఢము, ధర్మరూఢము అంటే ధర్మారూఢము అంటే ధర్మమునే అధిష్ఠించి ఉంటాడు, ఆ ధర్మమే అతని మీద ఉంటుంది, ధర్మమే అతనై ఉంటాడు. సో విద్యా విజ్ఞాన ప్రకాశము, విద్యా విజ్ఞానాలు ప్రకాశిస్తున్నట్టు తెలుస్తుంది మనకి. తర్వాత సత్యతత్వ నిష్ఠయు, సత్యతత్వమే ఒక నిష్ఠగా కలిగి ఉంటాడు. మిక్కిలి తీవ్రమై చాలా షార్ప్గా ఉంటాడు. సాధారణ మనుష్య విలక్షణమై, సాధారణ మనుష్యుడి కంటే విలక్షణమై ఉంటాడు. అది ఆ విలక్షణ తెలిసిపోతుంది మనకి. అపూర్వమై ఉండును, ఇది చెప్పింది అనమాట. సో అంతేకాకుండా ఇంకేం చెప్పాడంటే, సాంసారిక మనుషుని వృత్తి అట్లుగాక హర్ష శోకములతో కూడి దుఃఖసాగరమున మునకలు వేయుచుండును. ఇది సాంసారిక జీవిత లక్షణం అన్నమాట. ఉపాసకుని వృత్తి జ్ఞానరూప ప్రకాశమున వర్ధిల్లుచు సాంసారికుని వృత్తి ఆ సతతము అంధకారమై చిక్కుబడుచుండును. ఉపాసకుని వృత్తి జ్ఞానరూప ప్రకాశమై వర్ధిల్లుచుండును. ఇది సో ఉపాసకుడు ఉపాసిస్తూ కొంత తడవైన తర్వాత విరామం తీసుకొని సంసార జీవితం గడిపి మళ్ళీ ఉపాసన గడిపి, అంటే రోజు పొద్దున్న ఉపాసిస్తూ మళ్ళీ మధ్యాహ్నం కార్యక్రమాలు చేసుకుని మళ్ళీ సాయంకాలం ఉపాసన చేసుకుంటూ ఇలా గడిపే ఉపాసకుడు ఉంటాడు అన్నమాట. అతను ఎలా ఉంటాడు అన్నది అందులో చెప్పబడింది. సో ఇది విలక్షణమై ఉంటుంది. అతని హర్ష శోకములు రెండూ కనిపించవు. ఇదే నాకు అక్కడ అతని అతనిలో నాకు కనిపించింది, విలక్షణంగా అనిపించాడు అనమాట ఆ మనిషి. సో అతను అతను చూసినప్పుడు నిశ్చలంగా ఎట్టి దుఃఖము, బాధ, సంతోషము ఇలాంటివి రెండూ కూడా అతని ఫేస్లో కనిపించవు. మనం ఎవరైనా చూసినప్పుడు మాట్లాడినప్పుడు ఏదో ఒక స్థితి మనకు కనిపిస్తుంది. ఇక్కడ అలా కాకుండా అతనికి స్పష్టంగా విలక్షణంగా ఉంటాడు. మామూలు మనుషుల కంటే విలక్షణంగా ఉంటారు. వాళ్ళు ఏదన్నా సరే జ్ఞాన ప్రకాశంతో ఉంటారు. ఏది మాట్లాడినా జ్ఞానవంతమై ఉంటుంది, అజ్ఞానవంతం అస్సలు ఉండదు. వాళ్ళకి సుఖదుఖాలతో పని ఉండదు, వాటికి విలక్షణంగా ఉంటారు. అంటే ఏంటి, రెండింటికి ద్వంద్వానికి అతీతంగా ఉంటారు. అటు శోకం కనిపించదు, అటు సంతోషం కనిపించదు. సో అట్లా నిశ్చలంగా ఉంటారనమాట. అటువంటి వాళ్ళు నిశ్చలంగా ఉండేవాళ్ళు కనురెప్పలు ఆడవు. అంటే ఆడుతుంటే మనకి వాళ్ళు ఆడతాయంటే వాళ్ళు మూసుకోవచ్చు, వాళ్ళు తెరుస్తారు. కానీ మనలాగా కొన్ని నిమిషానికి కొన్నిసార్లు ఇలా కొడుతూ ఉండరు. మీరు గమనించండి, మీరు అద్దం మీద నుంచోండి, కనురెప్పలు ఆడించ ఆడ ఆడించకుండా నుంచోండి, కాసేపు అయిన తర్వాత ఆడిస్తారు మీరు ఆటోమేటిక్గా. సో అది తెలిసిపోతుంది. సో ఇలా యోగులు విలక్షణంగా ఉంటారు. వాళ్ళని తెలుసుకోవడానికి ఇది ఒక లక్షణం అన్నమాట. ద్వంద్వానికి అతీతంగా ఉంటారు. అంటే అటు సుఖం కానీ దుఃఖం కానీ పట్టించుకోరు. ఎండ విపరీతంగా ఉంది, బా చెమట పట్టేస్తోంది, బా చలి విపరీతంగా ఉంది, ఇలాంటి బాధల నుంచి కొద్దిగా విముఖతగా ఉంటారు. అంటే అవి ఎండ కాస్తుంది, ఆ ఎండ వస్తుంది, వాళ్ళకి చెమట వస్తుంది, అంతా వస్తుంది. కానీ వాళ్ళు మనలాగా సఫరింగ్ చూపించరు. ఎందుకంటే వాళ్ళు యోగాభ్యాసంతో ఉంటారు కాబట్టి చూపించరు. సో అలానే చలికి కూడా ఈజీగా తట్టుకుంటారు. కానీ మరీ తీసుకెళ్ళి ఐదు గంటల్లో కూర్చోబెట్టమని కాదు అర్థం. మనము సామాన్య మానవులకి ఉండే యొక్క ఆ తీవ్రత ఉండదు. ఆకలి దప్పికలకి కొద్దిగా అతీతంగా ఉంటారు. అంటే అటు ఆకలి కానీ దప్పిక కానీ వేసింది అనుకోండి, అది మనము కొద్దిగా ఆకలి ఎక్కువైతే చాలు. సపోజ్ పొద్దున్న తొమ్మిదింటికి తిన్నాం, సాయంకాలం ఐదింటి దాకా ఏమీ తినలేదు, తాగలేదు, మనకు విపరీతమైన ఆకలి వేసేస్తూ ఉంటుంది, మనము తట్టుకోలేని పరిస్థితిలో ఉంటాం. కానీ వాళ్ళు అలా కాదు.
వాళ్ళకే ఆకలేస్తుంది కానీ తట్టుకునే పరిస్థితిలో ఉంటారు. దాహం వేస్తుంది, తట్టుకునే పరిస్థితిలో ఉంటారు. అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సో ఇలా వాళ్ళు సుఖ దుఃఖాలకి వీటికి వాటికి అన్నిటికీ ద్వంద్వాలకు అతీతంగా ఉంటారు. వాళ్ళు ఒక విలక్షణ రీతిలో ఉంటారు, ధర్మారూఢమై ఉంటారు. ధర్మాన్ని మాత్రమే పాటిస్తారు, అధర్మాన్ని పాటించే సమస్య లేదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, వాళ్ళు ఒక్కళ్ళే ఉన్నారు. ఆ సమయంలో ఎవడో తెచ్చి ఒక కోటి రూపాయలు అక్కడ పెట్టి వెళ్ళిపోయాడు, నీదే తీసుకో అన్నాడు. తీసుకోడు, ఎందుకంటే సం దాంతో పని లేదు కదా, అతనికి వేరే పని. ఎంతసేపు మోక్షానికి వెళ్తాం అనుకుంటారు. అలాంటి వాళ్ళకి ఇలాంటి వాటితో పని ఉండదు, చలించరు. మన ఋషులు తపస్సు చేస్తుంటే రంభా మేనగా ఊర్వశులు వస్తారు చూడండి, వచ్చినప్పుడు చలిస్తారు వాళ్ళు. చలించారు అనుకోండి, చలిస్తే వాళ్ళు అది భంగం అయిపోతుంది. సో ఈ యోగులు భంగం అవ్వరు, సమస్య లేదు, మాకు సంబంధం లేదన్నట్టుగా ఉంటారు అన్నమాట. సో ఎందుకంటే వాళ్ళు వేరే కాన్సెప్ట్లు ఉన్నారు ఆల్రెడీ. సో ఇదన్నమాట. సో అలా ఉండరు అన్నమాట, విలక్షణంగా ఉంటారు. మీరు చూడగానే గుర్తుపడతారు వీళ్ళు విలక్షణంగా ఉన్నారు. సో గుర్తుపట్టే అది వచ్చేస్తుంది, ఫీలింగ్ మీకు వచ్చేస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఆ శక్తి ఉంటుందని, వాళ్ళలో మీకు ఆ శక్తి కనిపిస్తుంది. అంటే పరమాత్ముడు ఉంటాడు వాళ్ళలో. అంటే మనలో ఉండడం అంటే మనలో ఉంటాడు, కానీ మనం మాయతో కప్పబడిపోయి ఎంత మాయ అంటే రౌండ్లు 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 ఉండలు ఉండలు మాయ చుట్టుకొని ఉన్నాం మనం. ఎన్ని ఉండలు చుట్టుకున్నామో మనకే తెలియదు. సో అవన్నీ పొరల్ని వాళ్ళు తె తొలగించుకుని ఉంటారు అనమాట. సో నిరోగులై ఉంటారు. యోగికి రోగం ఉండదు, రోగం రాదు. అది అంటే కొంతమందికి రోగాలు లేకుండా ఉంటారు, చాలామంది కూడా మనుషులు రోగాలు లేకుండా ఉంటారు. మీరు నేను ఇప్పుడు రోగం లేకుండా ఉన్నాం, కానీ ఏదో ఒక రోగం, దగ్గో జలుబో తుమ్మో దగ్గో ఏదో మనకు వస్తాయి, కానీ తక్కువ వస్తాయి అనుకోండి. యోగికి ఇంకా తక్కువ వస్తాయి, ఇంకా తక్కువ. బాగా నిష్ణాతులైపోయిన యోగులకి అసలు రోగాలు రావు, రావండి. పరమాత్ముడు మాత్రమే వాళ్ళ యొక్క చిత్తంలో ఉంటాడు కాబట్టి అటువంటి పరమాత్మ ఉన్న చోటికి రోగాలు ఎక్కడికి వస్తాయి? రావు. కాబట్టి అలాంటి వాళ్ళు అలా ఉంటారు. Therefore there is no questions అనమాట. అది చూడంగానే గుర్తుపడతాం మనం. అంతేకాని ఏదో గొప్ప కబుర్లు చెప్పేసే వాళ్ళు ఉండరు, మాట్లాడరు వాళ్ళు. ఎంత తక్కువ అంటే ఇది సత్యము నేను మాట్లాడాలి అనుకుంటేనే ఆ సత్యాన్ని చెప్పు ఊరుకుంటారు. దాన్ని నువ్వు నమ్మేవా నమ్మలేదా వాళ్ళకి సంబంధం లేదు. అలానే ధర్మాన్ని పాటిస్తారు, ఎట్టి పరిస్థితులు అధర్మం పాటించరు. ఏది ఏమైనా కానీ సపోజ్ అతను ఒక గవర్నమెంట్ ఆఫీస్లో పనిచేస్తున్నాడు, భూమి బదలైపోతున్నా కానీ అధర్మం చేయడు. అతనికి ఎంత ధనం ఇవ్వండి, మొత్తం సృష్టిలో ఉన్న ధనరాశి తెచ్చిపోయండి, అధర్మం ప్రశ్నే లేదురా భయ్.
ధర్మారూఢమై ఉంటాడు. సో అలా అలాంటి వ్యక్తుల్ని మీరు అతి అరుదుగా చూస్తారు. ఎస్. సో కొంతమంది కర్మయోగులు ఉంటారు. ఇప్పుడు నేను చెప్పిన యోగి ఉపాసనా యోగి గురించి చెప్పాను. కర్మయోగులు కర్మయందే దృష్టి పెడతారు. కర్మ తన కర్మ తను చేస్తాడు, ఫలితం ఆశించడు. అది కర్మయోగుల లక్షణం. ఉపాసనా యోగం చేసేవాళ్ళు కర్మ జ్ఞాన సన్యాస యోగంలో ఉంటారు వాళ్ళు. సో ఇప్పుడు నేను చెప్పింది కర్మ జ్ఞాన సర్మాస సన్యాస యోగంలో ఉన్న వాళ్ళు చెప్తున్నాను. వాళ్ళు అలాంటి వాళ్ళు మీకు కనిపిస్తే మీరు ధన్యులయ్యారని గుర్తుపెట్టుకోండి. ఓకే, మనం ఎవరినో చూసి ఎవరినోని పొరపట్టం మన పొరపాటు అవుతుంది. కానీ నిజంగా వాళ్ళు అదా కాదా అని తెలుసుకోవాలంటే మటుకు ధర్మబద్ధమైన పరీక్షలు మనం పెట్టుకోవాల్సి వస్తుంది. సుగ్రీవుడు రాముడి మీద పరీక్ష పెట్టాడు. ఏమని పెట్టాడు? ఏమయ్యా రామయ్య, నువ్వు పెద్ద వీరుడివి సూర్యుడివి అని చెప్పుకుంటున్నావు. చెప్పుకోలేదు, హనుమంతుడు చెప్తాడు. సో అంటున్నారు, కానీ వాళ్ళు ఎంత బలవంతుడో తెలుసా నీకు అంటాడు. ఎంత బలవంతుడు అంటాడు అని తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి అక్కడ కనిపిస్తున్న ఆ తాటి వృక్షాన్ని ఒక్క ఒక్క బాణంతో దాన్ని కింద పడేశాడంట. రాముడు అట్లాంటి ఏడు వృక్షాల్ని ఒకే బాణంతో పడేస్తాడు. సో ఇలా రాముడు కూడా పరీక్ష. మరి రాముడు కూడా పరీక్ష అంటే రావణాసురుని చంపిన తర్వాత రాముడు గొప్పవాడని మనం అందరం అంటున్నాం, కానీ అంతకుముందు అన్నామా? అంతకుముందు కూడా ఎంతోమంది రాక్షసుల్ని ఏరి ఏరిపారేశాడు. కానీ అయినా సుగ్రీవుడు టెస్ట్ పెట్టాడంటే అర్థం చేసుకోండి అది. సో ఇలా ఉంటుందన్నమాట. సో మనకి ఇదంటే గుర్తొచ్చిందండి, మొన్న నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో అది ఏ వీడియో అంటే తమిళనాడులో రామచంద్రుడి యొక్క ఫ్లెక్సీని ఎవరో తగలబెట్టారు. తగలబెడితే అది నేను ఆ వీడియోలో ఆ స్క్రీన్ షాట్ తీసి పెట్టాను. నేను పెడితే పెట్టాను, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను, వాళ్ళు తప్పు చేశారని చెప్పాను, రాముడు రాముడి గురించి తప్పు మాట్లాడారని చెప్పి అన్నీ చెప్పుకుంటూ వచ్చాను. వచ్చిన తర్వాత నా వీడియో చూసిన నా యూనివర్సిటీ స్టూడెంటు శ్రీ సుధీర్ బాబు గారు, ఆయన నాకు ఆ అది ఆ ఇమేజ్ని పంపించి వాళ్ళు తగలబెట్టారు, హనుమంతుడు బయలుదేరాడు అన్నాడు. నాకు అర్థం కాల ఫస్ట్ చూసినప్పుడు, ఏంటో అనుకున్నా. తర్వాత నేను అది ఆ ఇమేజ్ని క్లియర్గా చూసినప్పుడు నాకు అర్థమైపోయింది. అది మీకు ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. నేను ఇగో ఇప్పుడు స్క్రీన్ షాట్ చూస్తున్నారు కదా, ఇది ఆయన నాకు పంపించింది. నేను ఇదే పెట్టాను ఆ వీడియోలో. వీడియో చూపించకుండా కేవలము ఈ స్క్రీన్ షాట్ మాత్రం చూపించాను నేను. దానిలో రామచంద్రుడు వారిని తగలబెడుతున్నట్టుగా చూపించాను. అది వాళ్ళు తమిళనాడులో చేశారని. ఇది నేను అక్కడ వీడియో చేస్తున్నప్పుడు, ఇప్పుడు ఇది ఇక్కడ నేనున్నాను. సో ఇప్పుడు ఇది చూపించి ఇగోండి హనుమంతుడు వారు బయలుదేరారు ఆల్రెడీ అన్నాడు. చూస్తున్నారా ఇక్కడ? ఇక్కడ ఈ మంట, ఈ అగ్ని ఎలా ఉందో చూడండి ఒకసారి. హనుమంతుడి ఫేస్ ఇక్కడ, హనుమంతుడి చెయ్యి, ఆయన కాగడా పట్టుకున్నది ఇట్లా, అంటే ఆయన తోక, ఇగో ఈ తోక ఇలా వచ్చి ఆయన మంట.
ఇదంతా హనుమంతుడు ఎగురుతున్నట్టుగా చూడండి ఒకసారి, చాలా జాగ్రత్తగా గమనించండి. అది హనుమంతుడు అన్నమాట. సో అలా ఎగురుతున్నాడు, హనుమంతుడు బయలుదేరాడు అని ఆయనకి ఎంత బాగా కనిపించింది చూసారా. సో ఇది ఇలా అన్నమాట. అంటే నాకు తెలియకుండా నేను అది కట్ చేశాను, చేసి స్క్రీన్ షాట్ అది పెట్టాను. అందులో హనుమంతులు వారు ఉన్నారు అని చెప్పి ఒక సందేశం అది. సో ఇలాంటివి చూసినప్పుడు ఆశ్చర్యపోము మనము, ఆశ్చర్యం కదా. రాముణ్ణి తగలబెడుతుంటే ఆ మంట కూడా హనుమంతుడి షేప్లో వచ్చింది. అంటే బాబు మీకు ఉందిరా బాబు, మీ భజన నేను చేస్తానని చెప్పి హనుమంతుడు చెప్పినట్టుగా ఉంది. అది సుధీర్ బాబు గారు చూశారు, చూసి నాకు పంపించారు, సార్ మీరు చూసినట్లేరు ఇదే అండి. అంటే హనుమంతుడు ఆల్రెడీ బయలుదేరాడు. <laughs> నిజమే ఆ మాట, ఖచ్చితంగా. సో ధర్మ సంస్థాపన కోసం తప్పకుండా యోగులు బయలుదేరుతారు. హనుమంతుడు యోగి అంటారుగా. సో అయిపోయింది. సో అలా మనకి ఆ పిక్చర్ చూసినప్పుడు తెలుస్తుంది అన్నమాట. సో నేను గమనించుకోలేదు, నేను కట్ చేసి పెట్టేసాను అంతే నా పని. సో నేను అక్కడే ఎందుకు కట్ చేయాలి, ఇంకో చోట కట్ చేసి పెట్టచ్చు కదా. సో స్క్రీన్ షాట్ అక్కడే ఎందుకు తీయాలి నేను? ఇది విశేషం అన్నమాట. సో ఇలా యోగులు అన్న వాళ్ళకి మనకు కనిపిస్తూ ఉంటారయ్యా. సో అందులో డౌట్ లేదు. వాళ్ళు ఇంత నిశ్చలంగా ఉంటారు, ధర్మానికి కట్టుబడి ఉంటారు, సత్యమే మాట్లాడతారు. ఏది సప్త సముద్రాలు పొంగినా కానీ వాళ్ళు విచలితం అవ్వరు. అది యోగుల లక్షణం, విలక్షణంగా ఉంటుంది. వాళ్ళు మనలో తిరుగుతూ ఉంటారు కానీ విలక్షణంగా ఉంటారు. చాలా గమ్మత్తైన విషయం. ఒకసారి నాకేమైందంటే, అంటే ఎంతవరకు యోగిత్వం పొందుతారో తెలియదు, కానీ యోగి లక్షణాలు కనిపించేస్తుంటాయి మొదటి నుంచి. వాళ్ళు లైఫ్లో రాను రాను యోగ అవుతారని తెలుస్తుంది మనకి. చూడండి, ఒకసారి ఏమైందంటే, నేను అమెరికాలో రోడ్లు చాలా పెద్దగా ఉంటాయి, ఇక్కడ ఇంటర్ స్టేట్ రోడ్లు అని ఉంటాయి, వాటి మీద ఎక్కడ ట్రాఫిక్ లైట్లు ఉండవు. అంటే వెళ్ళిపోతూనే ఉండాలి, ట్రాఫిక్ ఆగితే తప్పితే ఆగం, చక్కగా వెళ్ళిపోతుంటాం. వింటర్ సీజన్, మంచి చలి, ఇంత దుబ్బు కోట్ వేసుకుంటే కానీ ఉండలేము, అంత చలి ఉంటుంది. సో ఆ చలిలో నేను డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నా ఇంటర్ స్టేట్ మీద. అక్కడ రోడ్డు మీద ఏదో అడ్డంగా పడింది, అది దాని మించి వెళ్ళిపోయాను. ఎందుకంటే అది చీకటి పడుతోంది. సో ఆ సమయంలో అది సడన్గా ఏ ట్రక్ నుంచో కింద పడింది. ఆ దానికి ఏం పడింది అది కరెక్ట్ ఏముందంటే, జింక చచ్చిపోయిన తర్వాత దాని కొమ్ములు అక్కడ పడి ఉన్నాయి. అది జింక చచ్చిపోయింది, ఇంకా ఇగో ట్రక్కులు వాటి మీద వెళ్ళిపోయినట్టున్నా, ఆ కొమ్ములు విడిగా వచ్చేసినట్టున్నా అక్కడ పడిపోయింది. సో అది దాని మించి నా కార్ టైర్ వెళ్ళిపోయింది, కారు పంచర్ అయింది. గుర్తుపెట్టుకొని చలి. అయితే ఇక్కడ కాల్ చేయొచ్చు వాళ్ళకి, ఏదంటే మా ఇన్సూరెన్స్ కంపెనీ కాల్ చేసి ఇట్లా కారు ఇట్లా ఆగిపోయింది అంటే వాళ్ళు మేము పంపిస్తామంటే ఎవరైనా అంటారు, ఆ దగ్గరలో ఉన్న వాళ్ళని పంపిస్తారు వాళ్ళు. అయితే మాకు ఆ రోజున ఏమైందంటే చాలా ఇన్సిడెంట్స్ అయినాయండి, సో ఏజెంట్లు వస్తారు కానీ లేట్ అవుతుంది, మీకు ఒక టూ అవర్స్ పట్టచ్చు అని చెప్పి. ఇప్పుడు నేనేం చేయాలి? నేనేం చేశానంటే ఇట్లా లాభం లేదని మ్యాప్ చూస్తే కొద్ది దగ్గరలోనే అక్కడ ఒక ఎగ్జిట్ ఉందని అర్థమైంది. సరే ఆ ఎగ్జిట్కి వెళ్ళి అక్కడ ఉందాము, అక్కడ చెప్పాను ఎగ్జిట్లోకి వెళ్ళి ఉంటాను, పలానా అక్కడ రెస్టారెంట్ ఉంది అక్కడ ఆగుతానంటే అక్కడ వెళ్ళండి మీరున్న పంపిస్తూ ఉంటాను. సరే దాన్ని మెల్లగా డ్రిడ్ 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 అంటూ తీసుకెళ్ళా. తీసుకెళ్ళి ఎగ్జిట్ వన్ మైలే ఉండింది, వెళ్ళిపోయా. వెళ్ళి అక్కడ రెస్టారెంట్ కోసం వెతుకుతున్నాను. ఈ లోపల అక్కడ ఒక కంపెనీ కనిపించింది. వాళ్ళు ఏదో చేస్తారు, ఏదో తెలియదు మరి ఏం చేస్తారో నేను అంత మర్చిపోయాను. కానీ అక్కడికి వెళ్ళి ఆగాను. ఆగి I think వాళ్ళు కూడా ఇక ట్రక్ కంపెనీ, ట్రక్కులకి రిపేర్లు అవి చేస్తుంటారు. ఆగాను ఆగాను ఆగి నేను అక్కడ తలుపు కొట్టాను. తలుపు కొడితే ఒక అతను బయటకు వచ్చాడు. ఏంటన్నాడు అంటే, ఇట్లా నా కార్ టైర్ పంచర్ అయిపోయింది, దాన్ని రిప్లేస్ చేయాలి అన్నా. అంటేను నువ్వు ఆల్రెడీ రిప్లేస్ చేసుకున్నావు కదా అంటేను, అవును అది చిన్న టైర్, అది నా పెద్ద టైర్ కావాలి, ఎందుకంటే చిన్న టైర్తో నేను ఎక్కువ దూరం వెళ్ళలేను కదా అన్న. అది నా దగ్గర రిప్లేస్మెంట్ అంటే నేను రిప్లేస్ చేసుకున్నా చిన్న టైర్ని, కానీ ఆ చిన్న టైర్ ఎంతోసేపు ఆగదు అది. సో అందుకని దాన్ని రిప్లేస్ చేసుకున్నాను. కావాలంటే అతను ఏం చేశాడంటే, మా దగ్గర ఏం లేదండి అట్లాంటిది, మీరు వెళ్ళాల్సిందని చెప్పి వెళ్ళిపోయాడు. సరే అని చెప్పి ఏం చేయాలంటే ఆలోచిస్తూ లోపల నుంచి ఇంకో వ్యక్తి వచ్చాడు బయట. వచ్చి ఏమైంది అని అడిగి, ఓ ఇట్లా అయింది అంటే అతని దగ్గరకు వచ్చి చూసి ఏం చేశాడంటే గాలి కొట్టేది తీసుకొచ్చాడు. గాలి కొట్టాడు. చెప్పాడు, నేను చాలా తక్కువ ఉంది గాలి, దీనిలో కొడతాను, స్టెఫ్ స్పేర్ టైరే గాలి కొడతాను అని చెప్పి గాలి కొట్టేశాడు. ఫుల్గా అయిపోయింది. మీరు ఇది ఒక రెండు వందల కిలో రెండు వందల మైళ్ళ దాకా ఏం కాదు మీకు, మీ టైర్ని ఎక్కడ ఈ లోపల పంచర్ చేయించుకోండి, ఇక్కడ మా దగ్గర పంచర్ లేదు అని, లేదా నేను చేసి ఇచ్చేవాడిని అన్న. సరే అని చెప్పి ఏం చేశానంటే thank you అని చెప్పి నేను అతనికి డబ్బులు ఇవ్వబోయాను. డబ్బులు ఇవ్వకపోతే అతను అన్నాడు, నాకు డబ్బులు అక్కర్లేదు. అదేంటి పాపం ఇంత హెల్ప్ చేశారు కదా అంటేను, మీరు ఇంత కష్టపడి వచ్చారు ఇక్కడ దాకా, don't worry అన్న. అంటే నేను అసలు అమెరికాలో అట్లా డబ్బులు తీసుకోకుండా పని చాలా తక్కువ, అందులో కంపెనీలో లేబర్గా చేస్తున్నాడు. అని అన్న, లేదు తీసుకోండి ప్లీజ్ అన్న, తీసుకోండి లేకపోతే నాకు I will be అంటే no I will not take, I help you go. ఇది విలక్షణం అన్నమాట. ఈ లక్షణం చాలా తక్కువ మందిలో ఉంటుంది. అంటే అతను ఫ్యూచర్లో యోగ అవుతాడు గ్యారంటీగా, ఎందుకంటే he doesn't believe in just general life. లేకపోతే లేబర్గా పనిచేసేవాడికి ఇరవై డాలర్లు ఇచ్చామనుకోండి, అది గొప్ప విషయం. ఆ రోజు డిన్నర్ వచ్చేస్తుంది, తాగడానికి బీర్ వచ్చేస్తుంది. ఇడింటే నేను ఎంత బతిమాలినా తీసుకోను అన్నాడు. నేను నీ పరిస్థితి చూశాను, హెల్ప్ చేయడానికి వచ్చాను, thank you అన్నాడు. నేను thanks చెప్పాను, వెళ్ళిపోయాను. అయితే వెళ్ళిపోయాను చక్కగా. నేను రెండు వందల మైళ్ళు వెళ్ళాల్సింది, వెళ్ళిపోయాను. వెళ్ళిన తర్వాత టైర్లు నెక్స్ట్ డే పంచర్ చేయించుకున్నాను, హోటల్లో దిగాను, అయిపోయింది అంతా. సో ఇక్కడ చెప్పే వచ్చేదంటే ఇలా హెల్ప్ చేస్తారు, ఇది యోగి లక్షణం అన్నమాట. అలానే మీకు ఒకసారి ఒక చెప్పాను నా ఇన్సిడెంట్స్. అడవిలో ఉన్నప్పుడు, సారీ అహోబిలం మఠానికి వెళ్ళినప్పుడు అక్కడ రాత్రి ఎనిమిది అయిపోయింది. ఎగువ అహోబిలంకి వెళ్ళాం. అప్పటికే అన్ని అందరు దుకాణాలు బంద్ చేసే అయిపోయింది. మేము అక్కడ సత్రంలో దిగాం.
ఆ పిల్లలు ఆకలి మీద ఉన్నారు, ఏమిటి ముసలోళ్ళు ఉన్నారు, నా పక్కన అందరు ఉన్నారు, వాళ్ళు ఎట్ట చేద్దామన్నాను. అంటే ఆ మేనేజర్ ఏమన్నా అంటే అక్కడ బ్రాహ్మణ సత్రం ఉంది, ఒక ముసలాయన ముసలావిడ ఉంటారు, అడిగి చూడండి వాళ్ళు ఏమైనా దగ్గర ఏమైనా మిగిలిందేమో అని. అంటే మేము వెళ్ళాం. వెళ్ళి నేను వెళ్ళి తలుపు కొట్టా. తలుపు కొడితే ఆయన బయటకు వచ్చాడు. ఏమిటి అన్నాడు. అంటే ఇట్లా మేము ఇట్లా ఆకలి మీద ఉన్నామండి, ఇట్లా వచ్చాము, ఏదో బ్రాహ్మణ సత్రం అన్నారు, వచ్చాము. అంటే ఆయన ఒకసారి లోపల చూశాడు. ఆవిడ రమ్మని చెప్పింది. అయితే మీరు వచ్చి లోపల కూర్చోండి అన్న. అంటే అందరినీ తీసుకెళ్ళి లోపల కూర్చుంది. ఆవిడ అప్పటికప్పుడు స్నానం చేసి చక్కగా వేడివేడి పప్పు అన్నము వేడివేడిగా వండి కూర వండి మాకు పెట్టింది. నాకు ఇప్పటికీ మర్చిపోలేను అది. అంటే వాళ్ళ జీవితం అలా అంకితం చేస్తారు. వాళ్ళకి అసలు నిద్ర అవి ఉండవు అన్నమాట. ఏదైనా ఉంటే సర్వీస్ చేయడం అంతవరకే వాళ్ళ పని. ఏమాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు, పైసలు కూడా తీసుకో. సో ఇలా అద్భుతంగా అనిపిస్తుంది అనమాట. అంటే కొంతమంది యోగులు అట్లా అలా బతికేస్తూ ఉంటారు అన్నమాట. సో ఇలా విలక్షణంగా ఉంటారు. ఇది ఇది ఒకటే కాదు, చాలా ఇన్సిడెన్సెస్ ఉన్నాయి నేను నాకు తెలిసినంత మటుకు. వాళ్ళు భలే విలక్షణంగా ఉంటారు అన్నమాట యోగులు. సో ఇది మనకి ఆ ప్రా ఆ ప్రాసెస్లో ఉన్న వాళ్ళు మనకు అర్థమైపోతుంది అన్నమాట. సో ఇలా మనం గుర్తుపడతామండి. అదేదో ఫ్రీగా హెల్ప్ చేసిన వాడు యోగి అని కాదు నా ఉద్దేశం. అంటే వాళ్ళు వాళ్ళ లక్షణం అలా ఉంటుందన్నమాట, దాన్ని పట్టించుకోరు వాళ్ళు. వాళ్ళు ఎంతసేపు అలా వెళ్ళిపోతూ ఉంటారనమాట. సో ఇప్పుడు మీరు ఒక మైండ్లో పెట్టుకోకండి ఫ్రీగా చేసేవాడు యోగి అని, అది కాదు అర్థం ఇక్కడ. అంటే వాళ్ళకి అవకాశం ఉండి కూడా తీసుకోకుండా ఉండటం అనమాట. అది వాళ్ళ ఉద్దే అది ఆ ఉద్దేశం. అది వాళ్ళు ప్రత్యేకించి నేను ఇది చేస్తాను అని నిర్ణయించుకుంటారు. సో అలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు, మీకు తారసపడతారు, వాళ్ళని గమనించాలి మనం. సో వాళ్ళు విలక్షణంగా ఉంటారు. నేను చెప్పిన లక్షణాలన్నీ మహర్షి దయానంద సరస్వతి చెప్పినవి నాకు ఆ యోగిని చెప్పి చూసినప్పుడు అట్లానే అనిపించిందని చెప్పాను నేను. సో ఇదండి విశేషం. మీ ప్రశ్న సమాధానం వచ్చింది అనుకుంటాను. సో మనం అందరం కూడా యోగుల్ని చూస్తాము, కానీ ఎవరిని పడితే వాళ్ళని యోగి అనుకోకండి. ఉంటానండి. ఓం.